OG మూవీకి వస్తున్న హైప్ చూస్తుంటే మెంటల్ ఎక్కుతుంది మామ. ఇదివరకు పెద్ద పెద్ద పాన్ ఇండియా సినిమాలకి కూడా ఈ రేంజ్ హైప్ అయితే చూడలేదు. అంతెందుకు, ఎస్ఎస్ రాజమౌళి గారి సినిమాలకి కూడా ఈ లెవెల్ ఆఫ్ హైప్ అయితే మనం చూసుండం. సోషల్ మీడియాలో ఓజీ ట్రెండ్ క్రియేట్ చేస్తుంది. వన్ ఇయర్కి ముందు రిలీజ్ అయిన టీజర్తో మొదలైన హైపు నిన్న రిలీజ్ అయిన గన్స్ అండ్ రోజెస్ సాంగ్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. అండ్ ఆ హైప్ పెరుగుతూనే ఉంది. We are seeing bloody mental mass hype for the OG movie. The goosebumps are coming just hearing the name OG. దీనికి తోడు మన తమనన్న బీజిఎంని మత్తులాగా ఒంట్లోకి ఎక్కిస్తున్నాడు. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ ఫ్యానే ఈ మూవీని డైరెక్ట్ చేయడం, గ్యాంగ్స్టర్గా కనిపించబోతున్న పవర్ స్టార్, ఇవన్నీ ఓజీ మూవీ మీద విపరీతమైన హైప్ని క్రియేట్ చేస్తున్నాయి. సోషల్ మీడియాలో కామెంట్ చూస్తుంటే మెంటల్ ఎక్కుతుంది. ఒకడేమో థియేటర్లో శవాలు లేస్తాయి అంటున్నాడు, ఇంకొకడేమో నా శవం ముందు ఒక షో వేయండి అంటున్నాడు, మరికొందరేమో థియేటర్ ఓనర్స్ ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిందని పెడుతున్నారు. అసలు ఏంట్రా బాబు ఈ హైపు? ఒక రికార్డు స్థాయిలో సరికొత్త ట్రెండ్ నడుస్తుంది ఓజీ పేరు మీద. చూడాలి మరి 25thన ఆ సునామీ ఏ విధంగా ఉంటుందనేది. సో ఇది గైస్, మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.